సోదరుణ్ణి చూసి క్యారమ్స్ పై మక్కువ పెంచుకుని సాధన ఆరంభించాడు. కుటుంబ సభ్యులు వద్దని వారించినా, ఇరుగు పొరుగు వారు హేళన చేసినా తన ప్రయత్నాన్ని ఆపలేదు. చిన్న వయసులోనే జాతీయ, అంతర్జాతీయ వేదికలపై క్యారమ్ కాయిన్స్తో మ్యాజిక్ చేసి పతకాలు సొంతం చేసుకున్నాడు. అనతి కాలంలోనే ప్రపంచ ఛాంపియన్గా నిలిచి తనేంటో నిరూపించుకున్నాడు శ్రీనివాస్. మరి అతడి విజయ ప్రస్థానం గురించి తన మాటల్లోనే విందాం.
చిన్ననాటి నుంచి ఎన్నో కష్టాలు, ఉమ్మడి కుటుంబం, ఆర్థిక ఇబ్బందులు ఎదురైనా అందులోని ఓ యువకుడికి కలిగినటువంటి క్యారమ్స్ మీద ఆసక్తి తనను విజయ తీరాలకు చేర్చింది. క్యారమ్స్ వరల్డ్ కప్లో ఆయన మూడు పతకాలను సాధించారు కొమరవెల్లి శ్రీనివాస్. ప్రస్తుతం మనతో పాటు ఆయన ఉన్నారు. ఆయన అడిగి అసలు ఆయన జర్నీ ఎలా సాగిందో ఆయన విషయాల్లో తెలుసుకుందాం. సార్ నమస్కారం.
నమస్కారం అండి.
సో చెప్పండి సార్, మీ గురించి ఏంటి, అసలు మీరు ఎక్కడ, మీ చదువు ఏంటి, మీ క్యారమ్స్ మీద ఆసక్తి ఎలా కలిగింది?
నేను యాక్చువల్లీ టూ థౌజండ్ టూలో స్టార్ట్ చేశాను. ఇది అంటే ఎలా అంటే చిన్న ఉన్నప్పుడు అందరి పిల్లల్లాగానే నేను కూడా గోళీలు ఆడుకుంటూ మమ్మీ డాడీతో హాయిగా ఉంటుండే. సో దాని తర్వాత మెల్లిగా క్యారమ్ అనేది అలవాటైంది. మా బ్రదర్ వచ్చేసి క్యారమ్ ప్లేయర్, రెగ్యులర్గా క్యారమ్ ఆడేవాడు. సో అది నాకు ఎప్పుడు తెలిసిందంటే నేను అండర్ ఫోర్టీన్ నేషనల్ సెలెక్ట్ అయిన తర్వాత నాకు తెలిసింది మా బ్రదర్ కూడా ఒక ప్లేయర్, రెగ్యులర్గా ఆడుతుండేవాడు అని చెప్పి. సో నేను మా బ్రదర్ ఎలా అంటే ఇంటి దగ్గర రెంట్ తెచ్చుకొని ఆడేవాడు. ఒకసారి బై డిఫాల్ట్గా నేను గోళీలు ఆడడం మానేసి ఒకరోజు మా బ్రదర్ ఏం చేస్తున్నావు అని నేను చూసి దాని తర్వాత నా క్యారమ్స్ మీద ఇంట్రెస్ట్ కలిగి దాని తర్వాత కంటిన్యూగా క్యారమ్ ఆడడం స్టార్ట్ చేశాను. సో దాని తర్వాత నేను టూ థౌజండ్ ఫైవ్లో నేషనల్ సెలెక్ట్ అయ్యాను under fourteen, and two thousand సిక్స్లో ఎయిత్ ప్లేస్ వచ్చింది. అలా నా జర్నీ స్టార్ట్ అయింది.
మీరు ఇప్పటి వరకు గెలుచుకున్నటువంటి ఎన్ని మెడల్స్ గెలుచుకున్నారు, ఎన్ని జాతీయ అంతర్జాతీయ మెడల్స్ మీరు గెలుచుకున్నారు?
నేను వచ్చేసి ఫస్ట్ నేషనల్స్ నాది టూ థౌజండ్ సిక్స్లో under fourteen nationals winner, and two thousand టెన్లో వచ్చేసి under eighteen national champion. Under eighteen national champion తర్వాత నేను డైరెక్ట్ సీనియర్ కేటగిరీలో ఇండియాకి రిప్రజెంట్ చేశాను. దాని తర్వాత నేను ఇండియన్ ఆయిల్ స్కాలర్షిప్లో జాయిన్ అయ్యాను టూ థౌజండ్ లెవెన్లో. Two thousand eleven to two thousand fourteen వరకు కంటిన్యూ ఫైనల్స్ ఆడాను. Two thousand thirteen national champion winner and two thousand ఫోర్టీన్లో వరల్డ్ కప్ విన్నర్. దాని తర్వాత ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్ లిమిటెడ్లో నేను ఆఫీసర్ లాగా జాయిన్ అయ్యాను టూ థౌజండ్ ఫిఫ్టీన్లో. Four nationals, two federation cups, two world championship latest and one champion of champion, మూడు సార్లు ఏషియన్ ఛాంపియన్షిప్ సిల్వర్ మెడలిస్ట్, అలా కంటిన్యూ మెడల్స్, ఇంటర్నేషనల్ మెడల్స్ చాలా వచ్చాయి.
మొన్న జరిగినటువంటి కాలిఫోర్నియాలో జరిగినటువంటి ఈవెంట్స్ ఎలా సాగింది, అందులో మీ పర్ఫార్మెన్స్ ఎలా ఉంది, మీకు ఎలాంటి టఫ్ ఫైట్ ఎదురైంది?
కాలిఫోర్నియాలో లేటెస్ట్గా టాప్లో ఉన్న ప్లేయర్ మన ఆరిఫ్ అని యూపీ అతను అతను ఫైనల్స్లో నాకు వచ్చాడు కాంపిటీటర్ లాగా. దాంట్లో నేను అతని టూ జీరోతో గెలవడం జరిగింది. ఫస్ట్ గేమ్ చాలా ఈజీగానే గెలిచాను.
సెకండ్ గేమ్ వచ్చేసి అతనిది ట్వంటీ, నాది సిక్స్టీన్ ఉండింది. క్యారంలో సెంచరీ అంటే వైట్ స్లామ్ అంటారు అనమాట. అంటే బ్రేక్ టు ఫినిష్, బ్రేక్ ఇచ్చి అపోనెంట్కి ఛాన్స్ ఇవ్వకుండా కొట్టడంని బ్రేక్ టు ఫినిష్ అంటారు. నా స్కోర్ సిక్స్టీన్, అతని స్కోర్ ట్వంటీ వన్ ఉండింది. సో నేను బ్రేక్ సెట్ చేసి అండ్ నైన్ కాయిన్స్ రెడ్ వేసి స్లామ్ కొట్టి అతన్ని టూ జీరోతో గెలిచాను. మా ఆడియన్స్ కూడా చాలా ఎక్సైటింగ్గా ఉండే, అంటే స్కోర్ చూసి కొంచెం నా ఎక్స్పీరియన్స్తో టఫ్ పొజిషన్ ఇచ్చుకుంటూ అలా స్ట్రైట్ టు గెలవడం జరిగింది.
మీ మీరు కుటుంబ నేపథ్యం చెప్పారు, మీరు ఉమ్మడి కుటుంబం అన్నారు. సో చిన్నప్పటి నుంచి ఎలాంటి స్ట్రగుల్స్ ఉండేవి, మీరు ఎలాంటి ఫేస్ చేశారు?
చిన్నప్పుడు చాలా ట్రబుల్స్ ఉండేది, ఎందుకంటే మేము ఫైవ్ బ్రదర్స్ వన్ సిస్టర్. అప్పట్లో ఎలా ఉండేదంటే ఇద్దరు చేయాలి, ఫైవ్ మెంబర్ ఫోర్ మెంబర్స్ తినాలి అన్నట్టు ఉండే సిచ్యువేషన్. డాడీ వచ్చేసి మేము సిద్దిపేటకి ముందు ఒక ఊరు ఉంటుంది దుద్దెడ అని, ఇప్పుడు చెక్ పోస్ట్ ఉంది, అక్కడ నుంచి మేము వచ్చాము. ఫార్టీ ఫైవ్ ఇయర్స్ అవుతుంది వచ్చి సిటీకి వచ్చి. స్టార్టింగ్లో నాన్న వర్క్ చేసేవారు, దాని తర్వాత మా బ్రదర్. ఫైనాన్షియల్గా కొంచెం ఎదుగుతున్నాము అనే టైంలోనే పిల్లలు ఎదగడంతో పాటు వాళ్ళ యాక్టివిటీస్ కూడా పెరగడము, ఖర్చులు పెరగడము. నాకు యాక్చువల్లీ బ్యాడ్మింటన్ చాలా ఇష్టం ఉండింది చిన్న ఉన్నప్పుడు, కాకపోతే అంత స్పెండ్ చేయలేరు కాబట్టి నేను క్యారమ్స్ ఎంచుకొని క్యారమ్స్ని స్టార్ట్ చేసి అలా ప్రొఫెషనల్ లెవెల్లో ఎంచుకున్నాను క్యారమ్.
ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో క్యారమ్స్కి ఎలాంటి ఆదరణ ఉంది అండ్ మన దగ్గర ఉన్నటువంటి అవకాశాలు ఏంటి? సో దీంట్లో లైఫ్ ఎలా ఉంటుంది?
క్యారమ్ ఇప్పటికీ ఫిఫ్టీ వన్ ఇయర్స్ అయింది స్టార్ట్ అయ్యి. ఇనిషియల్లీ గేమ్ అనేది డెవలప్ అవుతూనే ఉంది. ఒక్కసారి జనాలకి ఏంటంటే క్యారమ్ని చిన్న చూపుగా చూడకుండా ఇది మనం రెగ్యులర్గా ఆడే ఆటలాగా చూస్తే చాలా బాగుంటుంది. సో క్యారమ్ ఏంటంటే ఫిజికల్ అండ్ మెంటల్లీ స్ట్రాంగ్ ఉంటేనే క్యారమ్లో సక్సెస్ వస్తుంది. రిక్రూట్మెంట్స్ కూడా చాలా హై లెవెల్లో ఉన్నాయి. బిఫోర్ అంటే టూ డికెట్స్కి ముందు ఇప్పుడు చాలా డిఫరెన్స్ ఉండింది. ఆర్గనైజేషన్స్ కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉన్నాయి క్యారమ్ వాళ్ళని రిక్రూట్ చేయడానికి. రానున్న రోజుల్లో క్యారమ్ ఇంకా మంచి పొజిషన్లో వెళ్తుంది.
సో ఇప్పుడు మీరు ఆల్రెడీ ఇప్పుడు దాదాపు చాలా నియర్లీ అన్ని ఈవెంట్స్ కలిపి వరల్డ్ వరల్డ్ అవార్డ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని పద్నాలుగు గెలుచుకున్నారు. సో భవిష్యత్తులో మీ లక్ష్యం ఏంటి? అంటే
నా డ్రీమ్ ఏంటంటే తెలంగాణ నుంచి అండ్ మన ఇండియా నుంచి ఫ్యూచర్లో ఇప్పుడు నేను thirty one years thirty one ఇయర్స్లోనే two world championship and four nationals గెలిచాను. ఇది నాతో పాటే ఇది కాకుండా నా టాలెంట్ అది యంగ్స్టర్స్కి షేర్ చేయడము. సో నాకు ఒక అకాడమీ ఓపెన్ చేయాలని ఉంది.
ముఖ్యంగా మీకు ఇనిషియల్ స్టేజ్లో ఎవరు మీకు వెన్ వెన్నంటి ఉన్నది, ఎవరు మీకు ఎవరు హెల్ప్ చేశారు? అంటే ఈ వేలో వెళ్తే మనం సక్సెస్ సాధించవచ్చు అని ఎవరు మీకు గైడ్ చేశారు?
ఇనిషియల్గా టూ థౌజండ్ సిక్స్లో రవీందర్ గౌడ్ అని నేషనల్ ఛాంపియన్ అయిన అతను చెప్పారు, మీరు శ్రీనివాస్ నువ్వు ఖచ్చితంగా క్యారమ్ ఆడాలంటే నువ్వు ఎడ్యుకేషన్ కూడా మెయింటైన్ చేయాలి. సో నేను అప్పుడు చదువుకుంటూ ఆయన అన్న మాటలు గుర్తుపెట్టుకొని క్యారమ్ని ఏ రోజు కూడా ఆపకుండా కంటిన్యూ చేసి, లక్కీ ఏంటంటే ఆ ఇయర్లో అతన్నే నేను క్వార్టర్ ఫైనల్స్లో గెలిచి నాకు ఇంకా డబల్ కాన్ఫిడెన్స్ అయింది ఆయన నేను గెలిచిన తర్వాత. సో ఆయన నేషనల్స్ విన్నర్, సో నేను కూడా సీనియర్ నేషనల్స్ గెలవచ్చు అనే కాన్ఫిడెన్స్ బిల్ట్ అయ్యి నేను అప్పుడు టాస్క్ తీసుకున్నాను. అంటే సీనియర్స్ని కొట్టాం కాబట్టి మనం కూడా ఇండియాకి త్వరగానే ఆడొచ్చు అని ఆయన ఏం చేశారంటే, మీరు ఖచ్చితంగా ఆడండి శ్రీనివాస్, క్యారమ్ మాత్రం ఆపొద్దు అని చెప్పి ఒక అడ్వైజ్ ఇచ్చారు.
అంటే మీరు ఎంతవరకు ఎడ్యుకేషన్ ఎంతవరకు చదువుకున్నారు? మీరు మీ ఫ్యామిలీ నుంచి సపోర్ట్ ఎలా లభించింది? అంటే ఇలాంటి క్యారమ్స్ ఈవెంట్స్ ఆడాలంటే ఎక్కడెక్కడో వెళ్ళి ఆడాల్సి వస్తుంది, మీరు వేరే దేశాలు ఆడాల్సి వస్తుంది. సో ఈ క్యారమ్స్ ఆడుతున్నప్పుడు మీ ఫ్యామిలీ నుంచి కానీ మీ మదర్ అండ్ మీ వైఫ్ నుంచి కానీ సపోర్ట్ ఎలా లభించింది?
మ్యారేజ్కి ముందైతే మా మదర్ ఫుల్ సపోర్ట్ చేస్తుండే, అండ్ అబ్వియస్లీ మా వైఫ్ కూడా సపోర్ట్ చేస్తుంది. అండ్ నేను two nationals back to back గెలిచాను. అండ్ దీన్ని బట్టి అనొచ్చు లక్కీ, ఆడపిల్ల ఎంత లక్కీ అనేది మనం ఇక్కడ చూడొచ్చు. మా పాపకి డెడికేట్ టు టూ నేషనల్స్. ఫ్యామిలీలో కూడా సపోర్ట్ ఉండింది చాలా. ఇనిషియల్గా అందరూ ఇంట్లో ఫోర్స్ చేసేవాళ్ళు అనమాట, క్యారమ్ ఏంటి ఆడతావు, క్యారమ్ ఏం ఆడతావు అని చెప్పి అందరూ నేర్చుకోండి. అండ్ రిలేటివ్స్ కూడా, ఏంటి మీ అబ్బాయి డైలీ అంతా క్యారమ్ అంటున్నాడు, మరి ఎక్కడ కాకుండా అయిపోతాడేమో ఫ్యూచర్లో. తర్వాత నేను సిన్సియర్గా ఉండడంతో మా పేరెంట్స్, మా బ్రదర్, మా ఫాదర్ అందరూ సపోర్ట్ చేసి నేను ఈరోజు ఈ పొజిషన్లో ఉన్నాను. అలా హ్యాపీగా ఉన్నారు ఇంట్లో వాళ్ళందరూ నేను ఈ పొజిషన్లో ఉన్నందుకు.
ముఖ్యంగా మీరు ఏమైనా గవర్నమెంట్ నుంచి సపోర్ట్ ఏమైనా అడుగుతున్నారా? అకాడమీకి ఏమైనా హెల్ప్ చేయమని మీరు ఏమైనా కోరుతున్నారా? మీ అసోసియేషన్ నుంచి కావచ్చు, వేరే నుంచి కానీ.
ఇప్పుడు నా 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 ఏం ఒకటే, ఇప్పుడు నాతో పాటు ఈ టాలెంట్ ఇది కాకుండా నేను ఫ్యూచర్లో మన తెలంగాణకి అండ్ మన ఇండియాకి ప్లేయర్స్ని రెడీ చేస్తానని క్యారంతో పాటు నేను హామీ తీసుకుంటాను. ఎందుకంటే ఇది నాతో పాటు ఇది కాకుండా ప్రొడ్యూస్ చేస్తాను మన తెలంగాణకి, మన ఇండియాకి ప్లేయర్స్ని. నాకు ఒక పెద్ద మొత్తంలో అకాడమీ ఓపెన్ చేయాలని చాలా ఇంట్రెస్ట్ ఉంది అండ్ చేస్తానని, అండ్ దానికి గవర్నమెంట్ సపోర్ట్ ఉండాలి అని నేను మీ ETV ద్వారా కోరుకుంటాను మన రేవంత్ రెడ్డి గారిని అండ్ స్పోర్ట్స్ మినిస్టర్ని.
Congratulations and all the best for the future.
Thank you అండి.
రైట్, చూసాం కదా, తనకి ఎన్ని ఇబ్బందులు ఉన్నా సరే క్యారమ్స్ని అస్సలు వదలలేదు. భవిష్యత్తులో ఒక అకాడమీని ఏర్పాటు చేసి క్యారమ్స్కి కోసం తెలంగాణ నుంచి భారత్కు రిప్రజెంట్ చేసే విధంగా ఈ క్యారమ్స్ క్రీడాకారులను తయారు చేయాలని చెప్పేసి అని కొమరవెల్లి శ్రీనివాస్ చెప్తున్నారు. కెమెరామెన్ కేవీ రావుతో నాగార్జున, ETV news, Hyderabad.